హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. So ఈ విధంగా మోడల్ బ్లౌజ్ చూస్తున్నారు కదండి. బోట్ నెక్లో నెక్ షేప్ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు మనం బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, బ్లౌజ్కి మనము ఎక్కడెక్కడ కొలతలు మార్చుకోవాలి, front back boat neck, front deep neck ఉన్నప్పుడు మనం ఏ కొలతలు మార్చుకోవాలి, నడుము కొలత ఆధారంగా కట్ చేస్తున్నప్పుడు మనం చెస్ట్ లూజ్ని ఏ విధంగా సరిచూసుకోవాలి. సో ఈ డౌట్లన్నీ ఈరోజు మనము ఈ వీడియోలో చూస్తామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూపిస్తున్నాను కదండి, 1 మీటర్ లైనింగ్ తీసుకొని షింక్ నేను బాగా తడిపేసి ఆరబెట్టేసి ముడతలు లేకుండా ఈ విధంగా సర్దుకుంటున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంచుకున్నాను, ఓపెన్స్ అనేటివి నాకు ఆపోజిట్ వైపులో ఉంచుకున్నానండి. ఇది బ్యాక్ ఏమి ఓపెన్స్ కాదు, ఫ్రంట్ ఓపెనే కాబట్టి మనం ఫోల్డింగ్ మన వైపు ఉంచుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎల్ స్కేల్ సహాయంతో నేను ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా అని ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఏమీ లేవు, కానీ చిన్నగా మార్క్ చేసుకొని ఉన్న ఎక్స్ట్రాస్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి మనము. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా నీట్గా ఉన్న ఎక్స్ట్రా మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనము మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని, సో మెజర్మెంట్ బ్లౌజ్లో మనకు నడుము కొలత ఎంత ఉంది ఒకసారి నీట్గా చెక్ చేసుకోవాలండి. నేను మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి నడుము కొలతనైతే తీసుకుంటున్నాను. నడుము కొలత వచ్చేసి నాకు 31 ఇంచి వచ్చిందండి నడుము కొలత. అది మీకు కొంచెం వీడియో మిస్ అయింది. సో ఎగ్జాక్ట్గా నాకు 31 వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ పొడవును చెక్ చేసుకుంటున్నానండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు 15 ఇంచీలు వచ్చింది. సో ఇప్పుడు ఆర్మ్ రౌండ్ను కూడా నేను చెక్ చేసుకుంటున్నా, నాకు 7.75 ఇంచి వచ్చింది. సో ఇప్పుడు చూడండి, మనకు 31 ఇంచీలలో నాలుగో భాగాన్ని నేను నడుము కొలతగా మార్క్ చేస్తున్నానండి. మనకు 31 4 భాగాలు చేసుకుంటే 7.75 ఇంచు వస్తుంది. దానికి ఒక మార్క్ చేశాను. తర్వాత బ్యాక్ టక్ కోసము 1 ఇంచు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 కదా, 1 ఇంచి యాడ్ చేసి నేను 16 ఇంచీలకైతే మార్క్ చేస్తున్నాను. అదే 16 ఇంచీలు ఇంకొక చోటు కూడా మార్కింగ్ చేసుకుంటున్నానండి, లైన్ స్ట్రైట్గా రావడం కోసము. నెక్కు షోల్డర్ కోసం వచ్చేసి నేను 7 ఇంచెస్కి మార్క్ చేశాను. ఎందుకు అంటే ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి ఖచ్చితంగా మనము షోల్డర్ లెంత్ని తీసుకొని మార్క్ చేసుకోవాలండి. నేను షోల్డర్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నాను కాబట్టి మార్క్ చేసేసి ఇప్పుడు చూడండి చంక డౌన్ని మార్క్ చేసుకుంటున్నాను. మనం నెక్కు షోల్డర్కి అయితే ఎంత తీసుకున్నామో అదే 7 ఇంచెస్ని చంక డౌన్ కోసం కూడా తీసుకొని 7 ఇంచులకు మార్క్ చేసుకొని ఈ విధంగా చంక రౌండ్ కోసం అయితే నేను 1 ఇంచికి అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి 1.5 ఇంచు తీసుకుంటే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని 1 ఇంచికి మార్క్ చేసి ఈ విధంగా ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో మార్కింగ్ అయితే చేసుకున్నాక ఇప్పుడు చూడండి నడుము లూజుకి 2 ఇంచీలు యాడ్ చేసి నేను చెస్ట్ లూజ్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి మనము ఖచ్చితంగా 2 ఇంచీలను అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, 7.75 ఇంచి ఆర్మ్ లూజ్ వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి నేను 9.75 ఇంచి పెట్టాను.
ఇప్పుడు 7.75 ఇంచి నాకు ఎగ్జాక్ట్గా సరిపోయిందా లేదా అని నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. సో నాకు ఈ విధంగా ఆ లైన్ దగ్గరకు అనేది వచ్చేసింది. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ని ఏ విధంగా సరి చేసుకోవాలో చూద్దాం. చూడండి, హుక్స్ పట్టీ వైపు నుంచి ఫస్ట్ మొదట ఉన్న కుట్టు వరకు ఎంత ఉంది మార్క్ చేసుకున్నాము అంటే చూడండి నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఆర్మ్ లూజు మ్యాచ్, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, షోల్డర్ కోసం 3 ఇంచీలు ఉంచేసి నెక్ కోసం అయితే నేను 4 ఇంచీలు పెట్టి డౌన్ 3 ఇంచీలు పెడుతున్నాను. ఎందుకంటే ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి 1.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకొని ముందర 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఆ సర్కిల్లోంచి రౌండ్ చేసాము అంటే మనకు బోట్ నెక్ షేప్ అనేది కొంచెం బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కింద నుంచి ఒక 3/4 ఇంచుకి మార్క్ చేసి ఈ విధంగా లైన్ గీసుకొని 3 ఇంచీలకు ఒక మార్క్ చేసుకుంటున్నానండి వెడల్పు కోసము. కింద నుంచి పైకి 5 ఇంచీలకు మార్క్ చేసి మళ్ళీ వెడల్పు కోసం 3 ఇంచీలకు మార్క్ చేసి ఒక బాక్స్ షేప్ లాగా డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనము నాకు కస్టమర్ ఒక రకమైన డిజైన్ అయితే పంపించారండి, ఏ విధమైన మోడల్ కావాలా అనేసి. నేను ఆ మోడల్ని ఈ విధంగా అయితే మార్క్ చేసుకుంటున్నాను. మనకిచ్చిన నెక్ షేప్లోనే వీళ్ళు నెక్కులు ఎక్కువ వెడల్పు తొడగరు. సో అందుకని వాళ్ళు మనకు చెప్పిన నెక్ డౌన్లోనే మనము మనకిచ్చిన షేప్ అనేది నీట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. నేను ఈ విధంగా నాకు ఇచ్చిన నెక్ నుంచినే ఈ విధంగా షేప్ అనేది మార్క్ చేసుకొని, వీళ్ళు డీప్ ఎక్కువ తొడగరు కాబట్టి నేను 4 ఇంచీల వరకు వెడల్పు తీసుకోలేదండి, 3 ఇంచీలకే తీసుకున్నాను. తొడిగే వాళ్ళైతే 4 ఇంచీలకు కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా నేను తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ టక్కు కోసం మనం అక్కడ 1 ఇంచి వదిలాం కదా, దాన్ని పూర్తి తీసుకొని టేపును సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక మార్క్ చేసుకుని పొడవైతే 4 ఇంచీలు బ్యాక్ టక్కు కోసము ఈ విధంగా గీసుకొని మనం అక్కడ 1 ఇంచి వదిలాం కదండి, ఆ 1 ఇంచి టక్కుని ఇక్కడ వేసేసుకుంటాము. ఇప్పుడు చూడండి, ఇది మనం మామూలుగా నెక్ వైపు పాదం మందము డౌన్ చేస్తాం కదా, ఈ బోట్ నెక్ బ్లౌజులకి షోల్డర్ వైపుకి డౌన్ చేయాలన్నమాట ఎగ్జాక్ట్గా. అప్పుడే మనకు షోల్డర్కి పట్టినట్టు ఉంటుంది బ్లౌజ్ అనేది జారకుండా. సో ఈ కొలతలన్నీ మనము ఎగ్జాక్ట్గా ఉన్నాయి కదండి, ఇవన్నీ కొలతలన్నీ మరొకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్ని అనేది కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మార్కింగ్ ఏ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ నెక్కులు అయితే కట్ చేయడం లేదండి, ఇప్పుడే నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత నెక్కులు అనేటివి కటింగ్ చేసుకుంటాను. సో బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి నెక్కులు అనేది ఇప్పుడే తీయడం లేదు. జస్ట్ మనం మార్కింగ్ వేసిన వెంబడి బయట వైపు నుంచి ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. సో ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని క్రాస్ కటింగ్ ఏం కాదండి, నార్మల్ కటింగే కాబట్టి నేను ఈ విధంగా స్ట్రైట్గా ఎక్కడ సరిపోతుంది ప్లేస్ని అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కటింగే కాబట్టి స్ట్రైట్గా అయితే బ్యాక్ పీస్ని అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి మనము క్లాత్ మీద. సో నేను దాన్ని నీట్గా కట్ చేసుకొని ఓపెన్స్ అనేటివి నా వైపు పెట్టుకొని ఫోల్డింగ్ నాకు ఆపోజిట్ వైపులో ఉంది, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఓపెన్ అనేది మన వైపుకే పెట్టుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్ని నీట్గా ఎక్కడ సరిపోతుంది చూసుకొని ప్లేస్ చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా నీట్గా ప్లేస్ చేసుకొని మొదట మనము బ్యాక్ పార్ట్ ఎట్లా అయితే ఉందో అట్లాగా ఫస్ట్ ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూపిస్తున్నట్టుగా నీట్గా బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసేసినట్టు మనం నీట్గా ఈ విధంగా అయితే ఫస్ట్ ఒక డాట్ అయితే చేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మనం ఫ్రంట్ పార్ట్లో ఏ ఏ కొలతల్లో చూసుకోవాలి అనేది ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మనం నెక్ షోల్డర్ కోసము 7 ఇంచీలు కదా, 3 ఇంచీలకి అయితే షోల్డర్కి వదిలేసుకున్నాం కదండి. ఇది బోట్ నెక్ స్టైల్లో ఉంది కాబట్టి మనం నెక్ డౌన్ అనేది 6 ఇంచెస్కి పెట్టుకుంటే సరిపోతుందండి. వెడల్పు అయితే ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్కే తీసుకొని సో ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. కానీ మనం ఇక్కడ ఏం చేయాలి అంటే దాదాపు 1.5 ఇంచు వరకు మనము నెక్ లోపల నుంచి లోపలికి మార్క్ చేసుకోవాలి. లేదా వెడల్పుగా చేసాము అంటే మనకు నెక్ చాలా బ్రాడ్ అయిపోయి ఎక్కువ ఎక్స్ట్రాస్ అంతా జారిపోయి నీట్గా గలీజ్గా కనిపించే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అందుకనేసి ఏం చేయాలి అంటే 1.5 ఇంచుకి ఈ విధంగా లోపలికి మార్క్ చేసుకొని మనం చేసాము అంటే ఎగ్జాక్ట్గా చూడండి, ఇప్పుడు నేను అల్తి బ్లౌజ్తో నేను చూపిస్తున్నాను చూడండి. నాకు పైన ఖర్చుల కోసం ఒక పాదం మందం వదిలేస్తే చూడండి ఎగ్జాక్ట్గా సరిపోయింది నాకు ఫ్రంట్ నెక్. వాళ్ళు ఇచ్చినది నాకు మామూలు బ్లౌజే అండి. చూడండి, మనం ఆ స్టైల్లో కట్ చేస్తున్నా కూడా ఫ్రంట్ నెక్ అనేది 6 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. అదే మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచినే నేను ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచి, కుట్లలోకి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా వదిలేసి మార్క్ చేసుకొని చెస్ట్ పాయింట్ని కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని సో మార్కింగ్ చేసిన వెంబడి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక సైడు 1 ఇంచి ఎక్స్ట్రాకి మార్క్ చేసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని పైకి అయితే కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. చంక లోత్ అనేది ఇవి బోట్ నెక్ బ్లౌజులు కాబట్టి అండి నేను 3/4 ఇంచికి తీసుకుంటున్నాను. అప్పుడే మనకు చంకలో ముడతలు రాకుండా ఉంటాయి. సో ఈ విధంగా మనం మార్క్ చేసేసుకున్నాము అంటే మనం బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుందండి. సో ఇప్పుడు మనం ఫ్రంట్లో మెయిన్ డాట్స్ కోసం అయితే నేను 2.5 ఇంచికి మార్క్ చేసుకొని లూజ్ అయితే 2.25 ఇంచికి, పొడవు అయితే 2.5 ఇంచికి వేస్తున్నానండి. కింద నుంచి ఈ ఉక్సులు పట్టి దగ్గర డాటు పైకి 2 ఇంచీలు, పొడవు వచ్చేసి 2.5 ఇంచికి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండిటికి ఖచ్చితంగా ఆపోజిట్లో ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా మనము మూడవ డాట్ని వేసుకున్నాము అంటే మనకు ఫ్రంట్ పార్ట్లో కప్పు షేప్ అనేది నీట్గా రౌండ్గా వచ్చేస్తుందండి, ఎత్తుకున్నట్టు ఏమి ఉండదు. సో ఈ విధంగా మార్క్ చేసిన విధంగానే నేను ఫ్రంట్ పార్ట్ని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ బ్లౌజులకి మనము షోల్డర్ వైపుకి కొంచెము ఒక పాదం మందం లోపలికి కట్ చేసుకున్నాము అంటే మనకు మెడకు పట్టినట్టుగా వచ్చేస్తుందండి బ్లౌజు. ఎప్పుడైనా కూడా మనము ఆర్మ్ లూజ్తో చెస్ట్ లూజ్ని మ్యాచ్ చేసుకున్నాము అంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. మనము కటింగ్ చేసే విధానంలోనే ఉంటుంది మన బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది.
సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇది మామూలు కటింగ్ బ్లౌజే కాబట్టి నాకు ఇక్కడ క్రాస్ బెల్ట్ పీసులు కూడా వచ్చేస్తాయండి. ఇందాక మనం కట్ చేసిన దానికి నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం కుట్టినాక ఖర్చులు లేక కావాలి కదా. సో అందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నాకు క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసాయండి. షేప్ కూడా కరెక్ట్గా సరిపోతుంది మనకు. ఇప్పుడు చూడండి, హ్యాండ్కి మిగిలిన క్లాత్లో నుంచి హ్యాండ్స్ తీసుకుంటున్నాను. 4 ఫోల్డింగ్స్ వేసుకొని 2 ఫోల్డింగ్స్ తక్కువ మడత పెట్టుకున్నాను. ఎందుకు అంటే మనం రెండు పక్కలే పీస్ జాయింట్ చేసుకునేటట్టు అనమాట. సో వేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్ని నేను చెక్ చేసుకుంటున్నానండి. నాకు 7 ఇంచెస్ వచ్చింది. నేను 8 ఇంచెస్కి మార్క్ చేసి అదే 8 ఇంచెస్ని ఇంకొక చోట కూడా మార్క్ చేసి డౌన్ వచ్చేసి నేను 3 ఇంచీలకు చేశానండి. ఎందుకంటే మనకు 7.75 ఉందన్నమాట వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది. సో కాబట్టి 3 ఇంచీలకి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా గుట్లలోకి 2 ఇంచీలు పెట్టుకొని ఫస్ట్ను ఒక 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్ సహాయంతో ఒక స్కేల్ లైన్ గీసుకొని ఈ విధంగా చిన్నగా మనము వంపించుకున్నాము అంటే హ్యాండ్ కటింగ్ చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా మీరు చేసి చూడండి, హ్యాండ్ ఎటువంటి ముడతలు రాకుండా హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మనం ఇది హ్యాండ్ ఆర్మ్ లూజు మనకు కట్ చేసుకున్న మనకు బ్లౌజ్కి సరిపోతుందా లేదా అని ఈ విధంగా మనం చెక్ కూడా చేసుకోవచ్చండి. చూడండి, నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. అంటే బ్లౌజ్ కుట్టినప్పుడు వెనకాల చంకలో పీసులు మాకు తక్కువ వస్తున్నాయి అంటారు కదండి, అట్లాంటప్పుడు మనం ఆ విధంగా చెక్ చేసుకున్నాము అంటే మనకు సరిపోయిందా లేదా ఎగ్జాక్ట్గా అనేది మనకు ఖచ్చితంగా తెలిసిపోతుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ తీసుకున్నాము. మెడకైతే నేను థ్రెడ్ పైపింగ్ వేస్తాను కాబట్టి మెడ పీసులు దీంట్లో నుంచి ఏం తీసుకోలేదండి. నేను సిల్వర్ కలర్తో థ్రెడ్ పైపింగ్ వేస్తాను. ఇది బ్లౌజు చాలా చిన్నగా ఉంది, క్రాస్ కూడా ఉంది, అందుకే చీరలో నుంచి కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకున్నాను క్రాస్ ఉండడం వల్ల. మెడ ఫ్రంట్ పార్ట్లో అయితే కొంచెం అనేది నాకు శారీలో ఉన్న పీస్ అయితే కనిపిస్తుందండి. కానీ పీస్ అది చాలా వెడల్పు తక్కువగా ఉండడం వల్ల నేను ఈ విధంగా తీసుకోవాల్సి వచ్చింది. అంత 70 పాయింట్స్ కూడా లేదండి బ్లౌజ్ పీస్ ఇది. సో ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఎక్కడైతే సరిపోతుందో అక్కడ 1 ఇంచు కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకొని కట్ చేసుకున్నాము అంటే మనకు లైనింగ్ అతికేటప్పుడు క్లాత్ జారినా కూడా హెచ్చు తగ్గులు అనేది రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ని అతుకులు పడకుండా నేను ఏ విధంగా కట్ చేస్తాను, హ్యాండ్కి మెయిన్ పీస్కి అయితే ఏ విధమైన జాయింట్స్ పడకుండా. సో ఈ విధంగా క్లాత్ ఉన్న క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ ఫోల్డ్ మడత పెట్టుకునేసి సో ఈ విధంగా మనము కటింగ్ చేసుకున్నాము అంటే మనకు మెయిన్ పీస్లో హ్యాండ్కి ఏ విధమైనటువంటి అతుకులు అనేటివి పడకుండా హ్యాండ్ అనేది పైకి నీట్గా ఉంటుందండి. సో ఈ విధంగా నేను చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో నుంచి ఇంకా మనము క్రాస్ బెల్ట్ అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. నెక్ పీస్లో ఎక్స్ట్రా క్లాత్ కొంచెం మిగిలింది కదండి, దాంట్లో నుంచి క్రాస్ బెల్ట్ తీసుకుంటాను. అది back part, front part, hands మొత్తం కూడా కటింగ్ అయితే అయిపోయిందండి.
చూడండి, క్రాస్ బెల్ట్లు మొత్తం కూడా కటింగ్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకు. మనము బోట్ నెక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.